పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఆరోగ్యంగా ఉండాలన్నదే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అన్నారు. రాయచోటి మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ కూడలి వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం బస్టాండ్ కూడలిలో మహిళలు, విద్యార్థులు మానవాహారంగా ఏర్పడి ఎలక్ట్రానిక్ వ్యర్థాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రతిజ్ఞ చేశారు. ర్యాలీలో joint collector Adarsh Rajendran, RDO Srinivasulu, municipal commissioner Vasubabu, మహిళలు, విద్యార్థులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము రాయచోటి పట్టణంలో మానవహారము మరియు ర్యాలీ అవగాహన కార్యక్రమాలు చేపట్టాం. ఇదే విధంగా మన జిల్లాలో ఉన్నటువంటి 500 పంచాయతీలు, 4 మున్సిపాలిటీల్లో కూడా అందరూ ప్రజాప్రతినిధుల యొక్క పార్టిసిపేషన్తోని, అధికారులు, ప్రజల భాగస్వామ్యంతో, ఎన్జిఓల భాగస్వామ్యంతో ఈరోజు ఈ నెల స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మూడవ శనివారం కార్యక్రమంలో ఈ వేస్ట్ మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ వేస్ట్ అనేది పర్యావరణానికి ఎంత ప్రమాదకరమో దానిని ప్రజలకు అవగాహన కల్పించడం. సో తద్వారా మన సమాజంలో ఈ వేస్ట్ వ్యర్థాలను శాస్త్రీయంగా తగ్గించడానికి RRR principle, reduce, reuse, recycle అనే విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడము, మేజర్ గ్రామ పంచాయతీలు 10,000 కంటే జనాభా ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో ఎస్హెచ్జి మెంబర్స్ ద్వారా ఈ కలెక్షన్ సెంటర్స్ పెట్టడము, ప్రతి మున్సిపాలిటీలో కూడా RRR సెంటర్ని ఈ వేస్ట్ సెంటర్గా మార్చుకోవడము, తద్వారా ఈ వేస్ట్ కలెక్ట్ చేసి శాస్త్రీయంగా శుద్ధి చేసేటువంటి కంపెనీలతో భాగస్వామ్యం చేసుకోవడం అనేది ప్రధానమైన ఉద్దేశం. సో ఈ నెల దీని కార్యక్రమంగా మనం నిర్వహించడం జరుగుతుంది. Thank you.